గారైన పుల్లయ్య బోధి గారిని పిలిచి, అదేవిధంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా బౌద్ధిజం ప్రకారం జరుపుతున్నందుకు ఇది అందరూ కూడా ఆచరించదగిన విషయం. ఈ సందర్భంగా విచ్చేసిన మీ అందరికీ, మీ ఫ్యామిలీకి అండగా ఉన్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాము. Thank you very much. జై భీమ్, జై భారత్. జోహార్ నాంచారయ్య గారు, జోహార్ నాంచారయ్య గారు, జోహార్.
బావా, చిన్న మాట చెప్పమంటావా?
ఆగండి, ప్లీజ్, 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 ప్లీజ్. ఎరుకుల హక్కుల పోరాట సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు, అనేక సామాజిక ఉద్యమాల్లో అనేక పేద కుటుంబాల్లో వెలుగులు నింపడానికి అహర్నిశలు పరితపిస్తున్నటువంటి మా అన్నయ్య నలబోతుల మోహన్ కుమార్ ధర్మ గారిని నివాళులర్పించాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి పాలపర్తి నాంచారయ్య గారి యొక్క అంత్యక్రియలకు చేసినటువంటి ప్రముఖ అంబేద్కర్ అయినటువంటి బోధి పుల్లయ్య గారు, అదే మా గురువు గారు భగత్ సింగ్ గారు, మధు గారు, ఇక్కడ విచ్చేసిన మీ అందరూ కూడా సామాజిక విప్లవాలు చెప్తాను. ఎందువల్లంటే ఈరోజు చాలా గొప్ప విశేషం, గొప్ప సంఖ్య. ఎందువల్లంటే మేము కమ్యూనిస్ట్ పార్టీలో గతంలో ఉండి మేము కూడా అంబేద్కర్ ఐడియాలజీలో పనిచేస్తున్నామని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల ఒకటిలో మా నా మ్యారేజ్ సందర్భంగా అప్పటికైనా సంఘంలో ఉన్నప్పుడు నేను కూడా కార్డు ఇవ్వడానికి అందరూ తీసుకెళ్ళి ఇవ్వడానికి పైన అంబేద్కర్ బొమ్మ, కింద ఏకాడు బొమ్మ పెట్టాను. లోపల చూడంగానే వినాయకుడి బొమ్మ ఉంది. నేను ఎవరు ఇవ్వడానికి వెళ్ళాలంటే హైదరాబాదు మన ఉద్యమాల ఉపాధ్యాయుడు ఊసా గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏమయ్యా ధర్మ, పైన పటారం లోపల లొటారమా అన్నాడు. అంటే ఎందువల్లనంటే ఈ రోజున ఒక హిందూ సామ్రాజ్యం మతంలో పుట్టి ఆ ప్రాంతంలో జీవించి, అంటే మనందరం ఏమనుకుంటామంటే మతాల్ని మనం అన్ని మతాలను గౌరవిస్తాం భారతదేశం. కానీ ఈ హిందూ మతోన్మాదులు వారు మనల్ని పూర్వం మనల్ని పెట్టినట్టు హింస, మనల్ని పెట్టినట్టు అవమానం, అంట్రాంతనం, మను సంస్కృతి తీసుకొని వచ్చి గిరిజనులు, దళితులు చదవగడదు, ఊచకోత పోయాలా, ఇంటే చెవుల్లో సీసం పోయాలా, చదివితే నేల పోయాలా, చూస్తే కళ్ళు పొడవాలా అని అనేకమైనటువంటి దుర్మార్గమైనటువంటి వాళ్ళ మనుధర్మ శాస్త్రంలో పెట్టడం జరిగింది. దీన్ని మొత్తం కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇవన్నీ చూచి చదివి వేచి ఎన్నో ఉన్నత చదువులు, ఎంతో గొప్ప పదవులు వచ్చినా సరే నా దేశంలో ఉన్నటువంటి అస్పృశ్యులు, అంటరాని వాళ్ళగా పిలిచేవాళ్ళు. వీరు అస్పృశ్యులు కాదు, అంటరాని వాళ్ళు కాదు, ఈ దేశ మూలవాసులు. ఈ హిందూ మతోన్మాదులు ఈ విధంగా అన్ని సృష్టించారు. ఈ దేశానికి ఆర్యులు వలస వచ్చి ఈ విధంగా చేశారు. కాబట్టి మనం ఆ సమాజంలో ఉండకూడదని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆనాడే. ఈరోజు మన వాళ్ళు చాలా మంది వాళ్ళు అవినాయకుడు అని, అయ్యని, ఏ సుబ్రమని రకరకాల ఐట్లో ఉండి మన అంబేద్కర్ పూజిస్తారు. అదే చాలా అవమానం మనకి. ఈరోజు చూడు, ఒక గిరిజన కాలనీలో, అది కూడా ఒక ఎరుకుల తెగలో, నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడ కూడా ఒక ఎరుకుల ఈ బుద్ధాయుజంలో ఇట్లా బోధి పుల్లయ్య గారు తీసుకురావడం భారతదేశంలోనే ఇదే మొట్టమొదటిసారని అనుకుంటా ఉన్నాం. అంబేద్కర్ గారి యొక్క ఆశయాలు ముందు తీసుకెళ్తాం, అంబేద్కర్ వారసులు అనేవాళ్ళు ఎవరు కూడా ఈ రోజున ఈ విధంగా తీసుకెళ్ళట్లా. ఒక పక్క క్రైస్తవ మతం, ఇంకో పక్క హిందూ మతం చేస్తారు, కానీ ఈ విధంగా చేయాలి. కావున మనందరం కూడా మనం తెలుసుకోవాలి, చాలా తెలుసుకోవాలి. ఈ దేశంలో ఏం మంచి ఏమి చెడు అని తెలుసుకోవాలి. ఈ రోజున ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి బాలాజీ ఈ రోజున రెండు రాష్ట్రాల్లో బహుజనుల్ని చైతన్యం కలిగిస్తా ఉన్నారు. విద్యార్థులైతేనేమి, ఉపాధ్యాయులు అయితేనేమి, సామాజిక కార్యకర్తలు ఈ దేశంలో మార్పు కోసం ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఏ ఆయనకి లక్ష రూపాయలు జీతం వస్తుంది, ఆయన హ్యాపీగా ఉండొచ్చు, ఆయన ఎంజాయ్ ఉండొచ్చు. కానీ ఆయన ఎప్పుడు కోరుకోవాల అంబేద్కర్ ఆశయాలు ఏది కావాలో, అంబేద్కర్ ఏమడిగాడో, పే సొసైటీ అని ఏదన్నారో, ఈ దేశాన్ని దశ దిశ మార్చాలని ఏదన్నారో, ఏ మతంలో అయితే ఆయన వెళ్ళారో, ఏదైతే నీతి నిజాయితీగా ఉంటుంది, ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని కాదు ప్రపంచం మొత్తం కూడా శాంతిని కోరుకునేది బుద్ధాయిజం అని చెప్పి ఆనాడు అన్నాడు. ఆ పద్ధతిలో ఈ రోజున సంచలనంగా ఈ రాష్ట్రంలో మరి చేబ్రోలు మండలంలో ఈ విధంగా చేయడం గొప్ప విశేషం. కాబట్టి మనందరం కూడా రానున్న కాలంలో మనందరం కూడా ఇదే పద్ధతిలో ఇదే మార్గంలో వెళ్ళాలని, ఈ దేశాన్ని దశ దిశ మార్చాలని, మన బహుజనులందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, అగ్రకులు, పేదవాళ్ళందరూ కూడా ఇదే బాటలో నడవాలని మరోసారి మీ అందరూ తెలియపరుస్తూ ఈ అవకాశం మీ అందరికీ, అదేవిధంగా పాలపర్తి నాంచారయ్య గారికి వారి కుటుంబానికి ప్రణామాలు తెలుపుతూ సెలవు. జోహార్ నాంచారయ్య, జోహార్ నాంచారయ్య, అమర హే నాంచారయ్య, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
బావా మళ్ళీ ఇంకోసారి చెప్పు, అర్థమైంది అందరికీ? ధర్మనా
ఇట్రా ఇటు.
తెలుసులే, నాకు తెలుసు. మళ్ళా ఇంకోసారి చెప్పు.
ఓకే ఓకే ఇక్కడ మన మధ్యన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ రాష్ట్ర నాయకులు, సీనియర్ నాయకులు, అట్లానే మహాజన్ సోషలిస్ట్ పార్టీ గుంటూరు జిల్లా ప్రెసిడెంట్ సోదరులు ఉదయరాజు గారు, అలానే అన్నగారు దున్నా సాంబయ్య అన్నగారు ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు వచ్చున్నారు.
చాలా మంది ఉండకూడదు.
వారికి ప్రత్యేకమైనటువంటి జై భీములు. అలానే ఇక్కడ మరికొంతమంది ఒక ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు, వారు కూడా నివాళులు అర్పిస్తే ఆనందంగా ఉంటుంది. ఇక్కడ నా మిత్రుడు, నా ప్రాణ సమానుడు, నా ప్రాణం నిమ్మగడ్డ రత్నకుమార్ గారిని నివాళులర్పించబోతున్నాం.
ఈరోజు సంచలనమైన సంఘటన ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు పెద్దలు చెప్పినట్లుగా ఇది సమూలమైన మార్పు. ఈ దేశంలోనే, ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలోనే ఒక కొత్త పోకడని మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే భవిష్యత్తులో మనకు కావాల్సింది ఇదే. దీని ద్వారా మనకి విముక్తి ఉంటది, దీని ద్వారా మనకి సామాజిక చైతన్యం ఉంటది, సామాజిక అభివృద్ధి ఉంటుంది. కాబట్టి ఈ ఈ విధమైన సాంప్రదాయాన్ని మొట్టమొదటిగా ప్రవేశపెట్టినందుకు నా మిత్రుడు బాలాజీకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే సందర్భంలో నా మిత్రుడికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. జోహార్ నాంచారయ్య గారు, జోహార్ నాంచారయ్య గారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అనేక సంవత్సరాలుగా అనేక సామాజిక ఉద్యమాల్లో ఉంటూ, ఉపాధ్యాయ ఉద్యమాల్లో ఉంటూ నాకు అన్నగా, నిజమైనటువంటి అన్నదమ్ములుగా మమ్మల్ని ఈ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మేమిద్దరం తిరుగుతూ ఉన్నామంటే ఏమైనా మీరు పాలు నీళ్ళలా ఉంటారు అని మమ్మల్ని సరదాగా వ్యాఖ్యానించేటువంటి వ్యాఖ్యానించేటువంటి వాళ్ళు. అలాంటి సోదరులు యానాది సంఘం రాష్ట్ర అధ్యక్షులు గౌరవ మధు గారిని నివాళులర్పించబోతా ఉన్నాం.
నిర్వాణ కార్యక్రమానికి చేసినటువంటి బంధుమిత్రులకు, సోదరులకు, మరి సామాజిక కార్యకర్తలకు, బాలాజీ అభిమానులకు, ఆయన బంధువులకు అందరికీ కూడా మరి ఈరోజు శుభాభినందనలు. మరి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి నాంచారయ్య గారు మరి బాబాయ్ బాబాయ్ అంటూ నేను వాళ్ళ ఇంట్లో వస్తా ఉండేవాడిని. ఆయన నాతో ఎన్నో అనుభవాలు పంచుకునేవాడు. వాళ్ళ బంధువుల విషయంలో కానీ, వాళ్ళ పిల్లల విషయంలో కానీ ఎన్నో విషయాలు చెప్పేవాడు. ఆయన యొక్క ధైర్యం, ఆయన యొక్క చైతన్యం నన్ను చాలా ఆశ్చర్యపరుస్తూ ఉండేది. మరి పిల్లల ఎడల, ఆయన బంధువుల ఎడల, ఆయన కుటుంబాల ఎడల అత్యున్నతమైనటువంటి ప్రేమానురాగాలు కలిగిన వ్యక్తి నాంచారయ్య గారు. మరి ఆయన పిల్లల్ని చాలా చక్కగా పెంచాడు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇప్పటికీ కూడా ఆయన అంత పెద్దవాడైనా కానీ, పిల్లలు ఎంత పెద్దవాళ్ళైనా కానీ ఆయన అంటే భయం, భయభక్తులతో, గౌరవంతో ఆయన మనవాళ్ళు, ఆయన కూతుళ్ళు, ఆయన పిల్లలు ఉండటం నేను గమనించాను. మరి ఆ కుటుంబంలో ఆ ఆడపిల్లలు కానీ, మగపిల్లలు కానీ, మనవాళ్ళు కానీ, ముని మనవాళ్ళు కానీ అందరినీ కూడా చూశాడు ఆయన. వాళ్ళు అంతమంది కూడా ఆయన దగ్గర భయభక్తులతో ఉండటం, గౌరవ మర్యాదలతో ఉండటం నన్ను చాలా ఆశ్చర్యపరుస్తూ ఉండేది. మరి అందరినీ కూడా అంత అట్లాగే ఆయన అల్లుళ్ళు, మరి ఆయన మనవాళ్ళు, ముని మనవాళ్ళు అట్లా ఎంతో మందిని ఆయన గౌరవంగా చూడటం నేను చాలా ఆశ్చర్యపోతా ఉండేవాడిని. ఆయన కూడా నాకు ఎన్నో విషయాలు చెప్తూ ఉండేవాడు. మరి తన బాలాజీని ఆయన ఏం చేసినా ఆయన ఆయన్ని ఎడ్యుకేషన్ విషయంలో ఫస్ట్ ఆయన చాలా ఫోకస్ పెడతాడు. ఫస్ట్ చదువుకుంటేనే మన కుటుంబాలు మారుతాయి అని నాంచారయ్య గారు అంటూ ఉండేవాడు. మరి అంత గొప్ప వ్యక్తి ఈ రోజు మన మధ్య లేకుండా పోయాడు. కానీ ఆయన యొక్క చివరి రోజున మనం అందరం కలుసుకోవటం, ఈ విధంగా మాట్లాడుకోవటం ఒక నూతన చైతన్యం. మరి నూతన శకానికి నాంది పలికినటువంటి సోదరుడు బాలాజీని మనం అంతా అప్రిషియేట్ చేసినటువంటి అవసరం ఉంది. Thank you Balaji. జై భీమ్, జై భీమ్, జోహార్ నాంచారయ్య గారు, జోహార్ నాంచారయ్య గారు.
జై భీమ్, జై భీమ్, జోహార్, జోహార్,
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
జై భీమ్, జై పూలే, జై జై భారత రాజ్యాంగం, జై జై భారత రాజ్యాంగం.
జై భీమ్, జై పూలే, జై జై భారత రాజ్యం, జై జై భారత. నా తమ్ముడు నాకు అనేక కష్ట నష్టాలలో వెన్నంటి నిలిచి నాకు నిత్యం ప్రేరణిస్తున్నటువంటి నా తమ్ముడు ఈరోజు చేబ్రోల్లో అనేక పల్లెల్లో ఉచితంగా ట్యూషన్ క్లాసెస్ ని కండక్ట్ చేస్తూ మన టీచర్స్ నే వాలంటీర్స్ గా తీసుకుని మన పిల్లలకు ఫ్రీగా విద్యను అందిస్తున్నటువంటి నా తమ్ముడు ప్రకాష్ గారిని నివాళులు కోరుతా ఉన్నాను. ప్లీజ్.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు పాలపర్తి నాంచారయ్య గారి మరి అంత్యక్రియ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా నమస్కారం. మరి పాలపర్తి నాంచారయ్య గారు ఈ ఊళ్ళో వృత్తిరీత్యా ఇల్లు కప్పుతూ ఉంటారు. దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి ఏ పల్లెల్లో అయినా సరే ఈయన తెలియని వ్యక్తి లేడు. పల్లెల్లో అయినా ఇల్లు కప్పాలి అంటే దాని స్పెషలిస్ట్ ఎవరంటే నాంచారయ్య గారిని పిలుస్తారు.
అంతే.
ఎందుకంటే మా ఇల్లు కూడా నేను కప్పించాను. నేను బాగా ఒకటేస్తే చాలా వండర్ఫుల్ గా కట్టారు. చెప్తారు అందరు పెద్దలు చెప్తా ఉంటారు, అసలు ఇల్లు కప్పాలంటే టెక్నిక్, దానికి ఉన్న టెక్నిక్ కానీ మరి చదువు లేకపోయినా కూడా ఈ వయసులో కూడా దాదాపు రెండు సంవత్సరాల క్రితమే మా ఇంటి పాక కూడా ఎనభై ఆరు ఎనభై నాలుగు సంవత్సరాల క్రితం కూడా ఎనభై నాలుగు సంవత్సరాల వయసులో కూడా మరి అంత చలాకీగా అంత యాక్టివ్ గా ఉండి చేస్తున్నారంటే అది గొప్ప విషయం.
వన్ ఇయర్ సంవత్సరమే.
మరి వారి యొక్క కుమారుల మాస్టర్ యొక్క ఆలోచన విధానం నుంచి నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను, అది చాలా గర్వంగా చెప్పుకుంటాను నేను. మరి ఆయన చెప్పాడు, రాత్రి కూడా ఆయన యొక్క భావాలను పంచుకున్నాడు. ఇంతమంది మీద రాత్రిపూట అన్నం లేనప్పుడు పదకొండున్నరకి ఆహారం తీసుకొస్తే తింటా ఉండేవాళ్ళం అని తన యొక్క తండ్రి చేసినటువంటి ఆ కార్యక్రమాల గురించి చెప్పుకుంటా బాధపడతా అది నెమరేసుకుంటా ఉన్నారు. మరి ఈ రోజు ఏదైనప్పటికీ కూడా ఆయన మూలాలే మరి పునికి కూర్చున్నారు కాబట్టి ఈ రోజు ఇటువంటి భావాల్ని మనకి విస్తృతంగా మనకి మళ్ళంటి వాళ్ళకి తెలియపరుస్తున్నారంటే ఆయన మూలాలు మనకి ఇక్కడ ఉన్నాయి. మరి ఆయన అనుకున్నట్టుగా మరి మనందరం ఈ విధంగా మరి బుద్ధుమ ఆ బుద్ధుడి యొక్క విధానంలో ఈరోజు అంత్యక్రియలు జరపడానికి కుటుంబాన్ని ఒప్పించి తీసుకురావడం మామూలు విషయం కాదు. ఆయనకొక్కడే భావాలు ఉండొచ్చు కానీ కుటుంబానికి ఉండకపోవచ్చు. కానీ వాళ్ళందరినీ కూడా ఒప్పించి చక్కగా మంచిగా జరుగుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ జై జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్. అయిపోయింది, ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ ఎరుకల ప్రజా సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు, అనేక సామాజిక ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మా బావగారు దేవరకొండ శంకర్రావు గారిని నివాళులర్పిస్తున్నారు.
అందరికీ నమస్కారం. పాలపర్తి నాంచారయ్య గారు మాకు స్వతహాగా బంధువు, బావగారు. మరి అల్లుడు బాలాజీ చాలా దగ్గర. సామాజిక ఉద్యమాల్లో ఆయన మొదటి నుంచి ముందంజలో ఉన్నాడు. మరి అనేకమైన సమస్యలతో వాళ్ళ కుటుంబం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా కూడా మా బావగారు నాంచారయ్య గారు మరి ఎన్నో కష్టాలు కూర్చి బిడ్డల్ని పెద్ద చేసి చదివించి ఈ రోజున ఒక ఆణిముత్యాన్ని ఇక్కడ నిలబెట్టాడు. ఈరోజు మరి అనేకమైన సందర్భాల్లో చెప్తూ ఉంటారు, మనం అందరం కూడా ప్రజా సంఘాల్లో పనిచేస్తున్నాం బాబు. మరి అందరం కూడా సమ సమాజాన్ని నిర్మించుకోవాలంటే మనం బౌద్ధిజం తీసుకోవాలి, అంబేద్కరిజంలో మనం పోవాలి అని చెప్తా ఉంటారు. మరి ఇలాగే సమాజాన్ని తీసుకురావటం ముందుకి ఈ రోజున బుద్ధిజంలో ఆయన అంత్యక్రియలు చేయడం చాలా గొప్పగా. మరి మన ఇందాక మన వర్మాన్న చెప్పినట్టుగా మన ఎరుకల కమ్యూనిటీకి సంబంధించిన గిరిజనులు ఎంతవరకు చేసిన దాఖలాలు ఎక్కడ లేవు. అంటే భారతదేశంలో ఎంతవరకు మేము ఎన్నో బుక్స్ చదువుతూ ఉంటాం, చూస్తూ ఉంటాం. మరి భారతదేశంలో కూడా ఇంతవరకు ఎవరు కూడా చేయని విధంగా ఈ రోజున మరి గురువు గారిని తీసుకొచ్చి మరి బుద్ధిజంలో వారి తండ్రి గారు అయినటువంటి మరి మరి రక్త బంధువులు వాళ్ళు మరి వారి తండ్రి గారిని ఈ రకంగా చేయడం మేము చాలా అభినందిస్తున్నాం. రా రాబోయే రోజుల్లో మా ప్రజా సంఘాల్లో పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తి కూడా మరి అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ బుద్ధిజాన్ని స్వీకరించి ఈ రకంగా ముందుకు తీసుకెళ్లాలని మనసారా కోరుకుంటూ ఇక్కడికి ఇచ్చేసినటువంటి బంధుమిత్రులకు, మరి మిత్రులందరికీ కూడా జైవీములు తెలుపుకుంటున్నాం.
జై భీమ్.
జై భీమ్.
జోహార్ నాంచారయ్య గారు, జోహార్ పాలపర్తి నాంచారయ్య గారు, జోహార్ పాలపర్తి నాంచారయ్య గారు. జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై జై భీమ్, జై భీమ్.
అన్నగారు అన్నగారు బృందపల్లి వేమయ్య గారు, పీటీఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు, నివాళులు.
ఈరోజు మిత్రులు, పీటీఐ నాయకులు పాలపర్తి బాలాజీ గారి యొక్క తండ్రి గారు పాలపర్తి నాంచారయ్య గారి యొక్క అంతిమయాత్రలో పాల్గొనడం అనేది చాలా సంతోషం. బాలాజీ ఒక నూతనమైన సంఘానికి ఒక శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు మా తండ్రి గారి యొక్క అంత్యక్రియలు బుద్ధిజంలో చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇది కూడా మనందరం కూడా ఒక ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయం ఉంది. మరి ఒక ఆణిముత్యాల లాంటి కుమారుని మరి నాంచారి గారు ఈ యొక్క మొదలు ఇక్కడ మరి ఈ ప్రాంతంలో అనేక రకాలైన సేవలు చేయడానికి, అనేక రకాల వారికి మరి సందేశాలు ఇవ్వడానికి బాలాజీ చాలా ముందుంటాడు. మరి మేము ఇద్దరం కలిసి నూర్పుల పాఠశాలలో పనిచేస్తూ ఉన్నాం. మరి చాలా సందర్భాల్లో కూడా కొన్ని సమయాల్లో మేము కొన్ని విషయాలు మాట్లాడుతున్నప్పుడు బాలాజీ ఎప్పుడు కూడా ఒక నీతి న్యాయానికి కట్టుబడిన వ్యక్తిగా నేను చాలాసార్లు ఆయన గమనించడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మరి మా తండ్రి గారి యొక్క అంత్యక్రియల్లో మమ్మల్ని అందరినీ పాల్గొనడం చేసినందుకు వారికి మా ప్రగాఢమైన సంతానం తెలియజేస్తూ.
ఆ సోదరుడు నమ్ముకున్న సిద్ధాంతాన్ని నమ్ముకున్న సిద్ధాంతాన్ని ఆచరిస్తూ ఆజన్మాంతం ఇలాగే ఉండాలి అని చెప్పి మా దగ్గర ఎన్నోసార్లు అతను వ్యక్తపరచడం జరిగింది. మరి తను అంబేద్కరిజంలో కొనసాగుతూ తన కుటుంబాన్ని కూడా మరి యొక్క సంస్కారాలు, ఈ యొక్క ఆచారాలకి కట్టుబడే విధంగా మరి తన కుటుంబాన్ని సొంతగా మార్చుకుని ఇంకా ఇతరులని మారమని అడగటంలో నిజంగా అతను చేసేటటువంటి ఆ యొక్క ఆ పనిలో నిజంగా మేమందరం కూడా మరి చాలా ఈ విషయంలో అభినందిస్తూ ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఎక్కడో ఉన్నటువంటి మరి పుల్లయ్య గారిని ఈ యొక్క అంత్యక్రియలు నిర్వహించడానికి తీసుకొచ్చి మరి మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాలిభాగస్తులను చేసి మరి మరి బహుశా ఇందాక ఒక మిత్రులు అన్నారు, దేశంలోనే మరి ఇలాంటి సంస్కార మరి ఇలాంటి అంత్యక్రియలు అనేటటువంటి జరగడం అనేది నిజంగా మరి ఈ విషయంలో మరి మన తమ్ముడిని అభినందించక తప్పదు. అనేక విషయాల్లో చాలా చాలా కార్యక్రమాల్లో మరి కొన్ని కట్టడాలు నిర్మాణ కార్యక్రమాల్లో కూడా ఇలాంటి అంటే ఆచారం ప్రకారం బౌద్ధాచారం ప్రకారం చేసినటువంటి కార్యక్రమాలకి మమ్మల్ని కూడా తీసుకెళ్తూ ఉండేవాడు బాలాజీ. మరి ఈరోజు తన తండ్రిని కోల్పోయారు. మరి ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి మరి మా యొక్క సంతాపాన్ని తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా మంది వక్తలు నాకంటే ముందు మాట్లాడిన వాళ్ళు నిజంగా ఈ విషయాన్ని చాలా చాలా గొప్పగా అప్రిషియేట్ చేశారు. మనం అందరం కూడా మార్పు రావాలంటే మరి ఇలాంటి కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తూ, ఇలాంటి కార్యక్రమాన్ని ఆచరిస్తూ, ఇలాంటి కార్యక్రమంలో మనం అందరం కూడా కలిసికట్టుగా ఉంటే డెఫినెట్ గా మనందరికీ కూడా మన మన యొక్క భావితరానికి మంచి రోజులు వస్తాయని ఈ యొక్క నూతన సంస్కారాన్ని మరి ప్రవేశపెట్టి మరి ఆచరించి మరి ఈ విధంగా మనందరినీ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి విచ్చేసే విధంగా చేసినటువంటి బాలాజీ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి నాంచయ్య గారు వారికి నా సంతాపాన్ని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
జై భీమ్. అనే ఏపీ సెక్రటరియట్ లో వర్క్ చేస్తూ నీతి నిజాయితీగా పనిచేస్తూ జాబ్ చేస్తూనే ఒక టాప్ సబ్జెక్ట్ లో డాక్టరేట్ చేసినటువంటి మా అన్న నిత్య శ్రామికుడు అంబేద్కరీయుడు డాక్టర్ ఏడుకొండల గారిని నివాళులర్పిస్తూ కోరుతా ఉన్నాను.
అందరికీ జేబీ. ఈరోజు పాలపర్తి నాంచారయ్య గారి అంత్యక్రియలకు వచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తమ్ముడు బాలాజీ గారు ఒక నిజమైన అంబేద్కరిస్ట్గా, బుద్ధిస్టుగా ఈ రోజు ఈ కార్యక్రమం జరిపించడం చాలా సంతోషకరమైన విషయం.
టైం లిమిట్లో, టైం లిమిట్లో, ప్లీజ్ ప్లీజ్. అయ్యా అయ్యా ప్లీజ్ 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 అలా టైం లిమిట్లో ఉంది, వెళ్ళిపో, అయిపోయింది.
ఎందుకంటే మనిషి అన్నవాడు ప్రతి ఒక్క మనిషి ఏదో ఒక రోజు పుట్ట పుట్టినవాడు గిట్టక మారదు. మరి మన జీవితంలో మనం ఏం సాధించామనేదే ఇది ఉంటుంది. కాబట్టి నిజంగా నాంచారయ్య గారు మనం ఈ రకంగా ఒక గిరిజన జాతిలో పుట్టి ఈ రోజులో ఊరికి దూరంగా చాలా ఘోరంగా మన బతుకులు బతికే టైంలో తన పిల్లల్ని చదివించుకోవాలని ఆలోచన రావడం గొప్ప విషయం. అలా వచ్చిన వ్యక్తి బాలాజీ గారు. మరి ఆయన కూడా తను తెలుసుకుని తన జీవితం మనం ఏంటి, మన పరిస్థితి అని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ హక్కు హక్కుల ద్వారా ఉద్యోగాలు సంపాదించుకోవడంలో కానివ్వండి, మరి మనం ఈ రోజు ఈ స్థితిలో ఉంటున్నామంటే సామాజికంగా ఆయన పెట్టిన భిక్ష అంబేద్కర్ గారిది. అదేవిధంగా మరి బౌద్ధ మతం అనేది మన దేశంలో పుట్టి ఈ ప్రపంచంలో జపాను, చైనా లాంటి కాంబోడియా ఇతర దేశాలకు వెళ్ళి విస్తరించింది. మన దేశం నుంచి బౌద్ధ మతాన్ని తరిమేశారు. మరి అంబేద్కర్ గారి ద్వారా మళ్ళీ ఆ బౌద్ధ మతాన్ని ఇవాళ పుంజుకుంటూ ఇదవుతున్న కార్యక్రమంలో మనందరం కూడా చాలా మంది మన ఇందాక నేను కొంతమంది చూసాము, కొంతమంది నిరుత్సాహపడుతుంటున్నారు. తెలుసుకోండి మనం ఏంటి, సమాజం ఏంటి, అసలు ఆ బౌద్ధం అంటే ఏంటి, మనం ఎందుకు మారాలా, ఏ మతమైనా మనం గౌరవిస్తాం. కానీ మరి నిజంగా ఈరోజు ఆ పుల్లయ్య బౌద్ధ గారిని తీసుకొచ్చి ఇక్కడ కార్యక్రమం చేయడం తమ్ముడు చాలా అభినందిస్తూ మనందరం కూడా మరి ఈ కుటుంబానికి తమ్ముడు ఒకటేంటంటే ప్రతి ఒక్కరికి ఈ జీవితంలో మనం మన అనతప్పలు ఉంటాయి. ఈ సందర్భం వారి కుటుంబాన్ని నా సంతాపం తెలియజేస్తున్నాను. ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం చక్కగా మీరు అందరూ పాల్గొన్నందుకు మీ అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్. మంగళగిరి సబ్ ట్రెజరీ ఆఫీసర్ నా సోదరులు వారిని కోరుతాను ప్లీజ్. శ్యామ్ గారు.